హాయ్ అండి, బనానా ఐస్ క్రీమ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. మనము బనానాస్ తెచ్చుకున్నవి పాడైపోతాయి, ఒక రోజు రెండు రోజులకే పాడైపోతాయి. హోమ్ మేడ్గా మనం ఐస్ క్రీమ్ చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనం మెత్తగా అయిపోయిన పళ్ళని అన్నింటినీ తొక్కలు నీట్గా తీసి సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులోకి ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ బనానాస్ చాక్లెట్ ఉంటే సరిపోతుంది. లేదు చాక్లెట్ ఫ్లేవర్ వద్దులే అనుకుంటే మామూలుగా బనానాస్ ఒక్కటైనా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి ఎండాకాలం ఏదో ఒకటి తినాలని స్నాక్స్గా కావాలని అనుకుంటారు కదా, అందుకోసమని వేస్ట్ చేయకుండా బనానా ఐస్ క్రీమ్ ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనం బనానాస్ కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత 4 చాక్లెట్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని వీటిని తీసి బనానాస్ మిక్సీలో వేయాలి. అందులోనే ఇవి చాక్లెట్ వేయాలండి. ఇవి ఫస్ట్ మెత్తగా పట్టవచ్చు, కాకపోతే ఎందుకంటే పలుకు పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొంచెం పాలు వేయండి, కొంచెం తక్కువైనా వేసుకోండి. నా కొంచెం ఎక్కువనే వేసాను, మరీ ఎక్కువ వేసుకోవద్దు, దానికి సరిపోయినట్టు వేసుకోండి. అన్నీ మిక్సీ పట్టండి, చాక్లెటు, మిల్క్, బనానాస్. మీకు టేస్ట్ ఇంకా సరిపోలేదు అనుకుంటే కనుక కొంచెం షుగర్ యాడ్ చేయండి. అవసరం లేదు షుగరు, కాకపోతే కావాలనుకుంటే షుగర్ యాడ్ చేయండి. చాలా ఇప్పుడు వీటిని మొత్తం నీట్గా ఒక కంటైనర్లో మిక్సీ పట్టిందంతా తీసుకొని ఒక చిన్న బాక్స్లో వేసుకోండి. చిన్న బాక్స్లో వేసి వీటన్నింటినీ చూడండి నీట్గా మనం ఒక బాక్స్లో వేసి ఈ విధంగా పెట్టుకోవాలి. 2 బాక్సులకు అయింది నాకు. మనం మామూలుగా కొనుక్కోవాలి, షాప్కి వెళ్ళి కొనుక్కోవాలి అంటే కానీ ఇది ఒక బాక్స్ 180, 250 అలా అవుతుంది. కానీ మనకు చూడండి ఇంట్లోనే ఎంత బాగా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అర డజన్ పళ్ళు ఎంత 30 రూపాయలు, డజన్ 40 రూపాయలు కదా. 6 పళ్ళు అయితే మనం మామూలుగా ఇంట్లో చేసుకున్నామంటే ఎంత లేదన్నా 50 రూపాయలు అనుకోండి. ఇంట్లో అందరూ తినేంత ఐస్ క్రీమ్ వస్తుంది, చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. 2 గంటలు అవుతుంది అనుకున్నాను, కానీ 2 గంటలు కాలేదండి. ఓవర్ నైట్ మొత్తం పట్టింది నాకు. ఓవర్ నైట్ నేను 2 గంటలే చూసాను, వస్తుంది అనుకున్నాను, కానీ రాలేదు. ఓవర్ నైట్ మొత్తం పెట్టేశాను.
చాలా బాగుంది. అసలు మా పిల్లలు చిన్న బాక్స్ అనేది ఒకటి మొత్తం తినేశారు ఉట్టిగానే. ఇంత ముందుకు సగం తీసి తిన్నారు. చాలా బాగా వచ్చింది అసలు ఐస్ క్రీమ్ చాలా బాగా వచ్చిందండి. ఐస్ కట్టక ముందుకే తిన్నారు ఆ బాక్స్. టేస్ట్ చాలా బాగుందని పిల్లలు చాలా బాగుందని తింటున్నారండి. Thank you so much అండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.